క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. సాధారణంగా ప్రార్థించేవారు రెండు రకాలుగా మనకు కనబడతారు. నేడు సమాజంలో మనం చూస్తున్నాం, దైవ గ్రంథంలో కూడా ప్రార్థించే వారిని మనం చూస్తున్నాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిది నుండి పదహారు వచనాల వరకు మనం చదివితే ఇద్దరు దేవాలయంకు వెళ్ళి చేసిన ప్రార్థనలు మనకు కనబడతాయి. ఒక వ్యక్తి పరిసయ్యుడు కాగా రెండవ వ్యక్తి సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? తన భక్తి జీవితాన్ని ప్రదర్శిస్తూ తాను ఎంత నీతిమంతుడో ప్రజలకు తెలియజేస్తున్నట్లుగా ప్రార్థన చేశాడు. ఇది పరిసయ్యుని ప్రార్థన. తన ఉపవాసం, తన అర్పణ, తన ఆరాధన, తాను ఎలాగూ బ్రతుకుచున్నాడో తన జీవితంలో ఉన్నటువంటి లక్షణాలు తనకు తానే గొప్పగా చెప్పుకుంటూ ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన దేవుడు వినేదానికంటే కూడా మనుషులు గమనించాలి, తానెంత నీతిమంతుడనో అని నిరూపించుకోవాలి అని చేసిన ప్రార్థనలాగా కనబడుతుంది. అయితే మరొక వ్యక్తి ప్రార్థన చేశాడు, సుంకరి. అతడు మనుషులకు కనబడవలనని కాదు, దేవుని దృష్టిలో తనను తాను తగ్గించుకుంటూ చేసిన ప్రార్థనను మనం చూస్తాం. పరిసయ్యుడు యథార్థతను కప్పిపుచ్చి ప్రార్థన చేశాడు. సుంకరి యథార్థతతో ప్రార్థన చేశాడు. పరిసయ్యుని ప్రార్థనలో నీతి కనబడదు. తన మాటల్లో నీతి కనబడింది, తన ప్రవర్తనలో నీతి కనబడదు. అయితే సుంకరి ప్రార్థనలో నీతి కనబడుతుంది. తాను ఎంత అనీతిమంతుడో గుర్తించి ప్రార్థించాడు. పరిసయ్యుడు తనకు తాను గొప్పగా చెప్పుకుంటే సుంకరి తనకు తాను తగ్గించుకొని ప్రార్థన చేశాడు. ఆ వచనాలన్నీ మనం చదివితే ఆ వచనాల్లో మనం చూస్తాం. అయితే సుంకరి ప్రార్థన ఎలాగూ చేశాడు అని అంటే ఒక చక్కని ప్రార్థన చేశాడు, సాటి అయిన ప్రార్థన చేశాడు, సూటి అయిన ప్రార్థన చేశాడు, సరి అయినటువంటి ప్రార్థనను చేశాడు, నీతిగల ప్రార్థన చేశాడు. సుంకరి న్యాయమైన ప్రార్థన చేశాడు, తిన్నని ప్రార్థన చేశాడు. ఈ లోకంలో ప్రతి వ్యక్తి నేర్చుకొనవలసిన ప్రార్థనను సుంకరి చేశాడు. ప్రతి వ్యక్తి విశ్వాసంతో చేయవలసిన ప్రార్థనను చేశాడు. దేవుడు ఆలకించే ప్రార్థన చేశాడు. దేవుడు అంగీకరించే ప్రార్థనను చేశాడు. దేవుడు ప్రతిఫలం దయచేసే ప్రార్థనను సుంకరి చేశాడు. విధేయతతో కూడిన ప్రార్థన చేశాడు. విరిగి నలిగిన హృదయంతో చేసిన ప్రార్థన చేశాడు. యోగ్యమైన ప్రార్థన చేశాడు. యథార్థవంతమైన ప్రార్థనను సుంకరి చేశాడు. పరిశుద్ధమైన ప్రార్థనను చేశాడు. దేవుడు మాత్రమే మెచ్చుకొనదగిన ప్రార్థనను సుంకరి చేశాడు. మాదిరైన ప్రార్థన చేశాడు. దేవుని వలన మెప్పు పొందే ప్రార్థనను సుంకరి చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేస్తున్న ప్రార్థన ఎలాగుందో ఆలోచించాలి అని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. పరిసయ్యుని ప్రార్థన స్వార్థపూరితమైన ప్రార్థన, నీతి లేని ప్రార్థన, యథార్థత లేని ప్రార్థన. సుంకరి ప్రార్థన యథార్థతతో కూడుకున్నటువంటి ప్రార్థన. ఏ ప్రార్థన మనం చేస్తున్నాం? సుంకరి ప్రార్థననా, పరిసయ్యుని ప్రార్థననా? సుంకరి ప్రార్థన అయితే నీతిమంతునిగా జీవిస్తావు, నీతిమంతులవై ఇంటికి వెళతావు. పరిసయ్యుని ప్రార్థన అయితే నీవు నీతి కార్యాలు చేయవచ్చేమో, కానీ నీవు దేవుని దృష్టిలో అనీతిమంతుడుగా ఇంటికి వెళతావు. కాబట్టి మన జీవితంలో సుంకరి ప్రార్థనను మనం కలిగి, నీతి కలిగిన ప్రార్థన మనం చేసి, యథార్థతతో కూడిన ప్రార్థన చేసి ప్రభువు మెప్పు పొందాలి అని, నీతిమంతులుగా తీర్చబడాలి అని ప్రభువు పేరిట ప్రేమతో మనవి చేయుచున్నాను. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.